మళ్ళా చెప్పి నాన్న మళ్ళా బాధపడతాడు.
ఓబ్బా ఓబ్బా,
ఐదు వద్దంటాడా?
అట్లా ఉండు, అట్లా ఉండు.
నమస్తే.
నమస్తే శివన.
చాలా రోజుల తర్వాత ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు నీ దగ్గర ఉండబట్టేది?
ఇవి పోయిన సంవత్సరం నవంబర్లో తెచ్చినాం శివన. రేపు నవంబర్ వస్తే సంవత్సరం అవుతుంది.
ఇప్పుడు ఎన్ని పళ్ళు వేస్తున్నాయి ఇవి?
ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజెంట్ 2 పళ్ళు ఉన్నాయి. రెండు పళ్ళు. ఇది కర్నూలు జిల్లా దేవనకొండ మండలం మాచాపురం విలేజ్. మొత్తం అన్ని పనులు చేసినాం శివన.
రెండు వైపులు అవుతున్నాయా?
అంటే ఒక సైడే, ఏ దాని సైడ్ అది, ఏ దాని సైడ్ అది.
ఇప్పుడు రెండు ఒక సైడ్. రెండు పళ్ళు అంటున్నాగా, ఏమేమి పనులు చేయించారు ప్రస్తుతానికి?
పత్తి చేన్లు, గుంటకలు బాసేటివి, సాళ్ళు తోలేటివి, మిరప సాళ్ళు, బుడలిత్తనం, ప్రతి పని చేసినాం శివన.
అన్ని కూడా.
మామూలుగా ప్రజెంట్గా అయితే ఫస్ట్ ఈ లెఫ్ట్ సైడ్ ఉండేదానికి ఇంకొక వేరేది ఉండే, అవి రెండు కలిసి 87,000 కొనుగోలు పడిండే మనకి. ఖర్చులతోటి అంత లక్ష అయ్యండి ఇంటి దగ్గరకు వచ్చేసరికి. ఒకటి బాగాలేదని చెప్పి మనం దీన్ని చిలకలతోన బీసన్న దగ్గర ఇది 75,000 కొనుగోలు చేసి దీని జతలో ఉండేది అమ్మేసినాం మనం 42,000కు అమ్మేసినాం.
మరి ఇప్పుడు జత ఇవి ఉన్నటువంటి ఎవరైనా అడిగితే ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
లేదు లేదు శివన,
ఈ జతతోటి మీరు దాదాపుగా ఎంతమంది సేద్యం చేస్తున్నారు?
ప్రజెంట్గా అయితే మేము మా నాన్న పేరు కౌలుట్లయ్య, మా నాన్నకు మేము ముగ్గురు కొడుకులం. మా తమ్ముళ్ళు ఇద్దరు ట్రాక్టర్లు ఉన్నాయి, రెండు ట్రాక్టర్లకు వెళ్ళిపోతారు. నేను మా నాన్న ఎక్కువ ఎద్దుల దగ్గర అలా పాలన చూసుకునేది.
ఈ ఎద్దులతోటి ఎన్ని ఎకరాలు సేద్యం చేసినారు?
మాకు పొలం వచ్చేసి మొత్తం 20 ఎకరాలు ఉంది శివన. ఇంకా దీనితోటే చేస్తాం, ట్రాక్టర్లు ఉన్నాయి రెండు.
మరి ఎవరైనా అడిగితే ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
లేదు లేదు శివన, మనం కావాలనే తెచ్చుకున్నాం పోయి.
ఎక్కడండి లొకేషన్ ఎట్లా రావాలి?
ఇది కర్నూలు జిల్లా దేవనకొండ మండలం మాచాపురం విలేజ్. మా నాన్న పేరు వచ్చేసి కౌలుట్లయ్య.
ఇట్లా ఏమైనా మీరు తీసుకునేది కానీ ఇచ్చేది ఏమైనా ఉందా?
లేదు శివన, ఇంకా మనకు సెట్ అయినవి అనుకున్నాము,
అనుకుంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ కొద్ది వస్తారు, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
చూపిస్తాం శివన.
వరకు ఎవరికైనా చూపించగల ఇప్పించగల మీకు ఏమైనా తెలిసిన వాళ్ళు అడిగితే ఏం చెప్తారండి?
చెప్తే ఇప్పుడు కావాలంటే ఇంకా పోవాలా, మన సైడ్ అయితే దొరకవు ఇట్లా నాణ్యత గల సొమ్ములు దొరకవు దూడలలో. ఇంకా పెద్దవి కొనాలంటే రేట్లలో లక్షల్లో చెప్తారు కిలారి పశు పోషకులు. మనకు కావాలనుకుంటే పోవాలంగా కర్ణాటక మహారాష్ట్ర సైడ్ పోవాలంతే.
మీరు కూడా ఇంతకుముందు ఎన్ని జతలు ఏ జాతి వాడారు?
మేము నా పెళ్ళైన సంవత్సరం కాటి నుంచి కిలారి దాంట్లో మేము వచ్చినామన్న. అంతకుముందు మా నాన్న పెద్దవి ఒంగోలు పెడుతుండే, మా ప్రేమ కొద్దీ ఇప్పుడు కిలారి పెట్టాలని చెప్పి పెట్టినాము. ఇంతకుముందు ఓబులాపురం మునిస్వామి గారికి 2 లక్షలకి అమ్మేసినాము ఒక జత పెద్దవి. దాని తర్వాత ఇవి ఇంకా కొన్ని రకాలు మార్చినాములే, మధ్యలో చిన్న చిన్నవి మార్చినాము, అవి సెట్ కాలేదు అమ్మేసి మళ్ళీ ఇవి తెచ్చినాము. ఇప్పుడు
ఇప్పుడు అలాంటి సరుకు కావాలంటే ఈ చుట్టుపక్కల ఎక్కడైనా దొరుకుతుందా? ఏ విధంగా తీసుకురావాలి, ఏ విధంగా చూసుకోవాలి?
ఇక్కడ దొరకదనా, మన సైడ్ అయితే దొరకవు, పోవాలా అక్కడ పోయి తెచ్చుకోవాలా. దీనిలో జోపానం తెచ్చిన వెంటనే మన మేత నీళ్ళకి వాతావరణానికి సెట్ కావాలంటే కష్టం, కొద్దిగా కొద్దిగా చాలా జాగ్రత్తగా చూసుకుంటే సెట్ అయిపోతాయి
మీరు వెళ్ళొచ్చారుగా ఏ ప్రాంతాలకి, ఏ విధంగా చూసుకున్నారు?
అన్న. మేము 2 సంవత్సరాల కిందట బాగలకోట జాతరకు వెళ్ళినాము, కొన్ని ఊర్లు తిరిగి వచ్చినాము. ఇప్పుడు దీనిలో తేవడానికి ఎర్రగట్టి మార్కెట్, మూడిలిగి అనే విలేజ్ ఆయన ఒక శివప్ప అనే దగ్గరికి వెళ్ళాము. మనం తేవాలనుకుంటే అక్కడ వెళ్ళి ఇలా చిన్న దూళ్ళలో తెచ్చుకుంటేనే మనకు సెట్ అవుతాయి. పెద్ద పెద్దవి తెచ్చి లక్షల్లో పెట్టి తెస్తే మనకు అంత తొందర సెట్ కావనా, ఇది వాస్తవం
మరి దూళ్ళకు కానీ ఎద్దులకు కానీ అక్కడ రేట్లు ఏ విధంగా ఉంటాయి? ఎద్దులకైతే ఎట్లుంటాయి, దూళ్ళకైతే ఎట్లుంటాయండి?
అనా. ఇక్కడ మన వాళ్ళు పోయి తెస్తున్నారు చాలా మంది, వీళ్ళు చెప్పే రేట్లలో వాస్తవం లేదు. నేను ఆల్రెడీ అంతా ఒక రీసెంట్గా వచ్చేసి ఒక 4-5 సంవత్సరాల కిలారి పసులు పెట్టబట్టి వీళ్ళు చెప్పే రేట్లకి అక్కడ ఉండే రేట్లకి వంతన లేదు. చాలా రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు ప్రజలకి. అక్కడ పోయి మనం సంతల్లో తిరిగి ఒక రోజు 2 రోజులు తిరిగి తెచ్చుకుంటే మనకు సెట్ అయ్యే విధంగా దొరుకుతవి, దొరకవనేది ఏం లేదు. కాకపోతే అక్కడ పోయి కొద్దిగా తిప్పలు పడాల, రిస్క్ ఉంటుంది పని. కాకపోతే అందుబాటులో అయితే దొరుకుతవి. కానీ అక్కడ పోయి తెచ్చేటోళ్ళు ఏం చేస్తారు, 1,00,000 ఎద్దుని 4 లక్షలు చెప్తున్నారు ఇక్కడ మన జనాలు. వాస్తవం లేదు. అబద్ధాలు చెప్తే మనకి నష్టపోతే మనకేం ఎవరు శివనా, మనం జరిగినది చెప్పాలా, అంతేగాని మనం 1,00,000 తెచ్చి 4 లక్షలు చెప్పి పోనీ 4 లక్షలు తెచ్చినది 8 లక్షలకు అమ్మాలా, అమ్ముతున్నారా? పోనీ 60-70 వేలకు అమ్మేస్తున్నారు. ఇట్లా చేస్తున్నారు కిలారి పశుపోషకులు. కానీ అంత ఫేక్ ప్రచారం చేస్తున్నారు. ఇట్లాంటివి రైతులు ఎవరైనా ఒకటే, అందరం ఒకటే ఉండాలి మనం. అట్లాంటి ఫేక్ ప్రచారాలు బంద్ చేసుకుంటే బాగుంటది. రైతులు అక్కడ నుంచి డైరెక్ట్ పందాలు ఆడే ఎద్దులు తెచ్చుకోవాలంటే సెట్ కావు, వాళ్ళు జీవితంలో ఆడలేరు దానితో పందాలు. మనలాగా దూళ్ళ సైజులో తెచ్చుకొని అక్కడ నుంచి తెచ్చుకుంటే దూళ్ళలో తెచ్చుకొని సాధన చేసుకొని పని నేర్పుకొని ఆడాలనుకుంటేటోళ్ళు ఆడొచ్చు. పోనీ మన సైడ్ ఆడినేటివి తీసుకొని ఆడాలనుకుంటే ఆడొచ్చు, మన సైడ్ సెట్ అయినటివి. కానీ అక్కడ నుంచే తెచ్చి డైరెక్ట్ పందాలు ఆడాలంటే జీవితంలో పందాలు ఆడలేరు, ఆడడం కష్టం శివన. ఇక్కడ వాతావరణానికి అంత తొందర సెట్ కావు అవి. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మన పనులకు, మన మేతకు, మన దానకు అలవాటు పడాల, అప్పుడైతే సెట్ అవుతాయి. అక్కడ కొద్దిగా ఎద్దులు పెద్ద సైజులు తేవాలంటేనే వాళ్ళు బ్రీడ్ కన్నా ఆవుల మీదకి వదులుతారు. అవి కొన్నామంటే మనం నష్టపోతాం ఖచ్చితంగా. ఆల్రెడీ మన జనాలు చాలా మంది తెచ్చి నష్టపోయిన వాళ్ళని కూడా మనం చూస్తున్నాం, చాలా మంది ఉన్న వాళ్ళ పేర్లు మనకు వద్దు. అట్లాంటివి తెచ్చుకోకూడదు మనం. ఎట్లా సేపు ఉన్నా ఇట్లా చిన్న దూళ్ళు తెచ్చుకొని మనం దగ్గర సాధన చేసుకొని మేపుకుంటేనే మనం కొద్దిగా డెవలప్మెంట్ అవడానికి అవకాశం ఉంటది. కానీ అట్లాంటివి తెచ్చుకుంటే నష్టపోతాం మనం. ధరలు ఇట్లా చిన్న దూళ్ళు నాణ్యత గల దూళ్ళల్లో పోతే కొద్దిగా రేట్లు అయితే పడతావనా, బాగానే ఉంటాయి రేట్లు అయితే. ఇంకా కొద్దిగా పెద్ద సైజులు తేవాలంటే కూడా రేట్లు ఎద్దును బట్టి దాని కలరు నాణ్యతను బట్టి రేటు ఉంటది అన్న. మనం అది చెప్పలేము, ఆడ ఉండే రైతును బట్టి మనం తీసుకునే కాయస బట్టి ఉంటది రేట్. రేట్లు అయితే చాలా డిఫరెంట్ ఉంటాయి అన్న, డిఫరెంట్ ఉంటాయి. ఇక్కడ అక్కడ మామూలుగా సంతల్లో, సంత మార్కెట్లలో అయితే రేట్లు ఎద్దులు కొద్దిగా ఓ రకంగా అరుదుగానే దొరుకుతాయి శివన. ఇంకా దూళ్ళు నాణ్యత బట్టి రేటు ఉంటాయి.
ఆలోచించారు? రాబోయే రోజుల్లో ఈ జతతోటి ఏమైనా పందెంలోకి వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
పందాలేం ఆలోచన లేదులే శివన, ఇంట్లో పెద్దలు ఒప్పుకోరు, మనం అంత దూరం రాలేము. భగవంతుడు ఉన్నాడు, ఇంకా శిశువులతో ఏమన్నా చూద్దాం.
ఓకే, వీటికి ఏమైనా మీరు పేరు నామకరణం చేస్తున్నారా?
చేసినాం శివన. ఈయన పేరు రంగప్ప, ఈయన పేరు మునెప్ప.
ఎవరు వీళ్ళంతా?
రంగడు ముని అంతే. ఇంకా
అంటే ఈ మీ కుల దైవమా లేకుంటే ముత్తాతలా?
మా దేవుడు కౌలుట్ల ముని రంగడు అని మన స్వామి ఉన్నాడు, ఆయన పేరు పెట్టుకున్నాడు కౌలుట్ల ముని, కౌలుట్ల రంగ.
మీరు మొదలుగా ఎట్లా మీరు అలవాటు పరుచుకున్నారు తెచ్చిన తర్వాత?
మేము తెచ్చిన తర్వాత అయితే మామూలుగా ఇది పిండి అన్న సద్ద పిండి ఇట్లాంటివి ఊరి అవు
ఇప్పుడు మేము దూళ్ళు తెచ్చుకున్నాం, మన తిండి తినట్లేదు, అక్కడ మెల్లగా నడుపుకోవాలంటే ఏ విధంగా మొదలు పెట్టాలి?
బెల్లము అవి యూజ్ చేయాలన్నా కొద్దిగా మన నాటు వైద్యాలు కొన్ని చేసుకోవాలా, అట్లాంటివి చేసుకొని కొద్దిగా అట్టే అలవాటు పరుచుకోవాలంగా. ఇప్పుడు దాటు కట్టేసినాను, వేరే వాళ్ళు వస్తే అడ్డం తిరుగుతుంది.
బాగా వర్షం వచ్చేది, బాగా కుసినేడిసేది ఫోటోనేది ఇంకా.
ఎగర కొడతా కొంచెం మేతేసి.
హరే.